1వ తరగతి Telugu నుండి ఆట అనే పాఠం పేజ్ నెంబర్ 29 నుండి తీసుకోవడం జరిగింది. కింది బొమ్మను తగిన అక్షరంతో జతపరచండి. ఈ చిత్రం ఏమిటి? లడ్డు. మొదటి అక్షరం లా. లా ఎక్కడుంది? ఇక్కడ. లడ్డు లా. ఇదేం చిత్రము? జడ. జ ఎక్కడుంది చూడండి. జడ జడ. ఇదేమిటి? కన్ను. క. ఇది ఆకు. ఆకు ఎక్కడుంది? ట బ రం ఇక్కడ ఉంది. ఇక్కడ ఉంది ఆకు. ఇది తల. త ట బ రం త తల. టమాటా. ఇదేమి? టమాటా. టా ఇక్కడ ఉంది. ట. పలక. పలక పాలేదు, ఇది బలపం అనుకుందాం. బలపం. బ. బ ఇక్కడ ఉంది. బ. రంపం. రం మిగిలింది రంపం. ఈ విధంగా జతపరచాలి.